అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏంటంటే, చాలామంది మన సబ్స్క్రైబర్స్ అలానే మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక డౌట్ అయితే అడుగుతున్నారు. ఏంటంటే, మీరు మొదటిగా ఎందుకు ఆశ్రమం పెట్టాలనుకున్నారు, ఆశ్రమం ఎందుకు స్టార్ట్ చేశారని అయితే అడుగుతున్నారు. దానికి నేను ఈరోజు ఎక్స్ప్లెనేషన్ ఇద్దామని అయితే అనుకుంటున్నా. అందుకోసమే మీ ముందుకైతే వీడియో అయితే తీసుకు వీడియో రూపంగా తీసుకొని వచ్చాము. చ- ఒక మీ చిన్న మాట ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఫస్ట్, పిల్లలు లేక అనాథలైన పెద్దవారు, పిల్లలు ఉండి అనాథలైన పెద్దవారు చాలా మంది మనకైతే ఇప్పుడు సొసైటీలో కనబడుతున్నారు. అలానే పిల్లల విషయానికి వస్తే తల్లిదండ్రులు ఉండి అనాథలుగా మారిన పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు లేక అనాథలుగా మారిన పిల్లలు చాలా మంది అయితే మనకు కనబడుతున్నారు. మనమైతే ఇట్లా మా అమ్మ వెలుగు డిపార్ట్మెంట్లో పనిచేసేటప్పుడు ఎనిమిది సంవత్సరాలు మా అమ్మ అక్కడ పనిచేసింది. అప్పుడు పని చేసేటప్పుడు ఒక విలేజెస్కి ఏదైనా రికవరీకి పోయినప్పుడు అవ్వ వాళ్ళని కానీ పెద్ద అంటే పిల్లల్ని కానీ ఇట్లా అమ్మా నాన్నలు కొంతమంది అంటే పిల్లలు అంత బయటకు వదిలేసి వలస వెళ్ళిపోవడం, వాళ్ళని పట్టించుకోకపోవడం, ఇట్లా కొన్ని సంఘటనలన్నీ చూసిన తర్వాత మా అమ్మకైతే అనిపించిందంట, నేను ఒకసారి ఆశ్రమం స్టార్ట్ చేయాలి, ఆశ్రమం పెట్టాలి అని అయితే అనుకుంది. నాతో ఎప్పుడు అనేది, శ్రావణ్ నీకు ఎప్పుడైనా నువ్వు లైఫ్లో సెటిల్ అయినప్పుడు పక్క ఆశ్రమం అయితే ఒకటి స్టార్ట్ చేయాలి, మనం పది మందికి మనం అయితే హెల్ప్ చేయాలని అయితే అన్- ఎప్పుడు చెప్పేది. కాకపోతే సడన్గా అది మా అమ్మ చేతుల మీదగానే స్టార్ట్ అయింది. ఎందుకు మనమైతే ఒక నాకు తెలిసి ఒక ఇంట్లో ఒక ఫ్యామిలీని పోషించాలంటేనే చాలా కష్టంతో కూడుకున్న పని అది. కానీ ఇప్పుడు మనం ఒక యాభై మంది కుటుంబం మనది. ఇప్పుడు యాభై మంది కుటుంబాన్ని మీరు ఎట్లా పోషిస్తున్నారనేది చాలా మంది అడుగుతున్నారు. మేము యాభై మంది కుటుంబాన్ని పోషించడానికి కారణం ఏంటంటే, మేము మా సంకల్పం అంటే మేము ఇది స్టార్ట్ చేసి చేసే ముందే అనుకున్నాం, ఎంత కష్టం వచ్చినా వదలకూడదు, ఎంత కష్టం ఉన్నా మనమైతే ఆశ్రమాన్ని అయితే నడపాలని అయితే అనుకున్నాం. అందుకోసమే నా ఆశ్రమాన్ని ఇప్పటికి కూడా నడుపుతున్నాం, చాలా సంతోషంగా నడుపుతున్నాం, చాలా సంతోషంగా ఉన్నాం అందరూ కూడా. చూడండి మీరు కూడా ఇక్కడ అవ్వా తాతలు ఎంత మంచిగా ఉన్నారో. ఇంకోటి ఏంటంటే, ఆశ్రమం పెట్టిన తర్వాత ఆశ్రమంలో భోజనం ఒకటి పెట్టడం చాలా ఈజీ. కాకపోతే భోజనం కాకుండా వారి సౌకర్యాలు, వారి సేవలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి చేయడం అనేది చాలా కష్టమైన పని. కానీ అది మేము చాలా సంతోషంగా చేస్తున్నాం. పెద్దల్ని అయితే మేము ఈ కాన్సెప్ట్ అయితే తీసుకొని వచ్చాము ఆశ్రమానికి అయితే. పిల్లల గురించి వస్తే పిల్లల దగ్గరికి ఎందుకు, పిల్లల్ని ఎందుకు మళ్ళీ తీసుకొచ్చాము త్రీ ఇయర్స్ తర్వాత అంటే, మా గోరంట్ల నేటివ్లో కావచ్చు, బయట చుట్టుపక్కల మేము చూసినప్పుడు కొ- తల్లిదండ్రులు కొంతమందికి తల్లిదండ్రులు లేక తండ్రి లేని పిల్లలు కొంతమంది అయితే ఉన్నారు. వారు స్కూల్కి వెళ్లకుండా వారు కొంచెం చెడిపోయే రీతిలో న- నడవడికలు చాలా ఉండడం వల్ల వాళ్ళు స్కూల్ కావచ్చు, వాళ్ళ బిహేవియర్ కావచ్చు చాలా చెడిపోవడము ఇలాంటివి ఉన్నాయని చెప్పి మేమైతే ఒకసారి ఆలోచించి ఒకసారి మార్చాలి అని అయితే మేమైతే కొంచెం కౌన్సిలింగ్స్ అయితే ఇచ్చాము. కానీ వాళ్ళు మారినట్టయితే మనకి ఎక్కడా తెలియలేదు. సో అందుకోసం మేము ఏం చేసామంటే, మన పిల్లల్ని కూడా మేమే తీసుకొచ్చి మేమే చదివించి మేమే మన కొంచెం బుద్ధి జ్ఞానం అని అంటే మన అన్ని నేర్పియాలని అయితే మేము అనుకున్నాం. సో అందుకోసం మేమైతే పిల్లల్ని ఆ కాన్సెప్ట్ అయితే తీసుకొని వచ్చాము. ప్రజెంట్ పిల్లల్ని అందరినీ చూసుకోవాలంటే చాలా కష్టమైన పనే. కాకపోతే అదైతే చాలా ఇష్టంగా చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నామంటే మనం పది మందికి ఒక సేవ చేస్తున్నాం, చిన్న పిల్లలకి ఒక లైఫ్ ఇస్తున్నాం అనే ఒక కాన్సెప్ట్ మాకు చాలా బాగా అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు చిన్న పిల్లలే కదా నెక్స్ట్ జనరేషన్ ఫ్యూచర్కి వాళ్ళే కదా మనకి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళే కాబట్టి వాళ్ళు బాగుండాలని అయితే మేము అనుకున్నాం. వాళ్ళకి కూడా ఒక జీవితం ఇచ్చి వారు కూడా కొంత పిల్లల్ని మనం మంచి భవిష్యత్తు చూడాలని అయితే మేము అనుకుని ఇది కాన్సెప్ట్తో వీళ్ళనేది తీసుకొని వచ్చాము. ఇది మన కాన్సెప్ట్. ఇంకోటి వచ్చి యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశారు మీరు? ఆశ్రమం అంటే మీరు డబ్బు కోసం చేశారా, మీ స్వార్థం కోసం చేశారా? చాలా మంది అడుగుతున్నారు. మేము ఎటువంటి స్వార్థం కోసం చేయట్లేదు. యూట్యూబ్ ఛానల్ అనేది ఎందుకు స్టార్ట్ చేశామంటే, యా ఒక నేను ఇప్పుడే చెప్పాను, ఒకరి ఒక ఫ్యామిలీని గడపాలంటే చాలా కష్టం ఉంటది. మేము ఇక్కడ యాభై మంది మా కుటుంబ సభ్యులు, యాభై మందిని పోషించాలంటే ఇంకా ఎంత కష్టం ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించుకోండి. అంటే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ మీరు ఒక చిన్న రిక్వెస్ట్ నేను ఇప్పుడు మీకు అయితే తెలియజేస్తున్నాను. మీరు చూసే వీడియోకి ఒక లైక్, మీరు చూసే వీడియో మాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే అదే మాకు ఒక మీరు ఇండైరెక్ట్గా మీరు ఇచ్చే సపోర్ట్ మాకు అదే. మేము అట్లా ఇండైరెక్ట్ సపోర్ట్ మాకు కావాలనేది యూట్యూబ్ స్టార్ట్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాము. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా మనకైతే చాలా మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. వారందరూ కూడా మనకు మీ ఇంకా కొంతమంది మనకు సబ్స్క్రైబర్స్ పెరిగి మన వీడియోస్ చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొంచెం మాకు సపోర్ట్ ఇస్తే మీరు అవ్వా తాతలకి పిల్లలకి మీరు ఇండైరెక్ట్గా వారికి ఒక పిల్లలకైతే ఒక జీవితాన్ని ఇచ్చిన వాళ్ళు మీరు అవుతారని నేనైతే అనుకుంటున్నాను. సో ఇందుకోసం మేము యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఆశ్రమం కావచ్చు స్టార్ట్ చేయడానికి కారణం ఇదే. నేను ఇప్పుడు ఒకసారి ఆల్రెడీ మీకు తెలిసింది అనుకుంటా, ఒక వీడియో అయితే పెట్టాము. కానీ ఇప్పుడు కూడా ఒక చిన్న వీడియో, ఈ పెద్ద వీడియోలో ఒకసారి మనం అయితే తెలియజేయాలనుకుంటున్నాము. మన పిల్లలు అంటే మన ఆశ్రమానికి రాకముందు వాళ్ళు చదువుకోకముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అనేది ఒకసారి నేను పిల్లల్ని అడిగి ఒకసారి మీ ముందుకు చెప్పాలనుకుంటున్నాను. ఎవరో ఒకరు లేచి మీ ఒకసారి లేండి మా ఎవరన్నా. నరసింహ ఇట్రా. మన నరసింహ మన నరసింహ ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
ఫిఫ్త్.
ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. అంటే స్కూల్కి అప్పుడు పోతే ఒక రోజు పోతే రెండు నెలలు పోకుండా ఇట్లా ఇట్లా ఉండేవాడు. ఒకసారి వాడి మాటల్లో విందాం. చెప్పు, నువ్వు ఎట్లున్నావు ఇంటి దగ్గర, ఎట్లున్నావు ఇక్కడ ఎట్లున్నావు?
ఇంటికాడ అయితే ఉన్నప్పుడు స్కూల్కి ఒక రోజు పోతే ఒక రోజు పోకోక రెండు నెలలు మూడు నెలలు పోకోక వేరే ఏరియాకి పోతాంటే అప్పుడు మా అమ్మ వాళ్ళు వెళ్ళిపోతే నాకు అన్నం పెట్టేవాళ్ళు లేక నేను ఒక ఐదు ఎనిమిది తొమ్మిది గంటలకంతా నేను ఒక తప్పిలి చెంబు ఎత్తుకొని పోయి అన్నం అడుక్కొచ్చుకొని మేము తినేవాళ్ళం. అదైతే అన్నం అడుక్కొచ్చుకొని తినేసి అప్పుడు మా అవ్వ అయితే బజార్లోకి పోయి బస్ స్టాండ్లోకి అడుక్కొచ్చుకొని అడుక్కొస్తుంది. మాకైతే డబ్బులు అయితే అడుక్కొస్తుంది. మా మా అమ్మోళ్ళు వెళ్ళిపోతే మాకు ఎవరు అన్నం పెట్టాక ఆ స్కూల్కి నీళ్ళు కూడా ఒక రెండు నెలలు మూడు నెలలు పేసుకోలేకపోతాం మేమైతే. మా అమ్మోళ్ళు వచ్చేది ఇంకా పేసుకున్నాం నీళ్ళు అయితే. మా అమ్మోళ్ళు వెళ్ళిపోయింటే ఈతకు వచ్చేందుకు మంజులమ్మ వచ్చి ఎవరెవరు వస్తారు హాస్టల్కి అనిలకే మేము వస్తాం అనిలకే దానికి అతనికి వచ్చేప్పుడు మాతో తోలుకొని ఈతకు వచ్చేకి ఈత మాకు బాగుంది.
విన్నారు కదా, చిన్న పిల్లోడైనా వారి నిజంగా ఎన్ని బాధలు పడినాడో ఒకసారి చెప్తున్నాడు. ఆ మాటలు వింటే మనకే భరించలేము అది. వీడు చెప్పాడు కదా, ఒక రెండు నెలలకు ఒకసారి స్నానం చేసేవాడు. గుజిరి అంటే చెత్త చెదారం ఏరుకోవడానికి పోయేవాడంట. అట్లా పోయి స్కూల్కి పోకుండా ప్లాస్టిక్ ఏరుకొని ఇంటికి వెళ్ళి అట్లనే సాయంత్రం అయిందంటే తప్పిలి తీసుకొని ఇల్లు అడుక్కోవడానికి వెళ్ళేవాడంట. ఒకసారి మీరే ఆలోచించండి, ఇంత మంచి జీవితం ఉన్న పిల్లలు అట్లా అడుక్కోవడానికని పోయి చెడిపోతే నెక్స్ట్ ఫ్యూచర్ ఏముంటుందని ఒకసారి ఆలోచించండి మీరు కూడా. నేను ఇదే చెప్తున్నా కదా, ఇదే మెయిన్ కాన్సెప్ట్ నాకు. ఏమంటే పిల్లలు ఇట్లా చెడిపోకూడదు, వాళ్ళకంటూ ఒక ఫ్యూచర్ ఉంది, వాళ్ళకంటూ వాళ్ళు ఒక వాళ్ళు అంటూ ఒకటి ఏదో ఒకటి సాధించినా మేము అని ఒక ఇది ఉండాలని చెప్పి నేను తీసుకొచ్చిన. నేను ఇప్పుడు కూడా పిల్లలకి ఒకటే చెప్తా, మీరు ఎదిగిన తర్వాత మీరు స్వార్థంతో మిమ్మల్ని ఒక్కరిని మీరు బాగుపడాలనుకోకండి. పది మంది మీరు మీరు కూడా ఇంకొక పది మందిని చదివించాలి, మీరు కూడా ఒక సపోర్ట్ ఇవ్వాలి అని అయితే నేను చెప్తుంటా. మీరు విన్నారు కదా బాబు మాటల్లో, అక్కడికి ఉన్నప్పుడు ఎట్లున్నాడు, ఇక్కడికి వచ్చినప్పుడు ఎట్లుంది అనేది అయితే మీరు బాబు మాటల్లో అయితే విన్నాము. ఇది మన వీడియో ఈరోజు అయితే. కాకపోతే నేను మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ కావచ్చు, మన వీడియోస్ చూసి అందరికీ ఒకటి చెప్తున్నా, మీ అందరికి నేను మనస్ఫూర్తిగా ఒక రిక్వెస్ట్ అయితే చేస్తున్నా. నేను చేసే ఈ సేవకి మీరు నాకు సపోర్ట్ ఇస్తున్నారు, అది మీరు మన వీడియోస్ చూసి ఇంకా సపోర్ట్ ఇచ్చి ఒక చిన్న సబ్స్క్రైబ్ లైక్ మీరు ఇస్తే మీరు ఇండైరెక్ట్గా మాకు ఎంతో హెల్ప్ చేసిన వారైతారు, వీరందరికీ జీవితాన్ని ఇచ్చిన వారైతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి.